తేదీ twenty eight nine twenty twenty five రోజు ఉదయం ఈ పాత్లావత్ రమేష్ నాయక్ అనే వ్యక్తి ఇప్పుడు ఒక పదిహేడు పేజీల ఒక సూసైడ్ నోటు రాసి వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఆరుగురికి అది దాన్ని వాట్సాప్లో సెండ్ చేసి అతను అతని మ మద్దూరులో ఉండే అతని రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. దాన్ని సోషల్ మీడియాలో చూసిన మేము అతని ఎవరని వివరాలు తీసుకొని వాళ్ళ తండ్రి దామ్లా నాయకుని మనము ఇట్లా పిలిపించుకొని అతనితోని ఒక కాంప్లైంట్ తీసుకొని మనము ఒకటి మ్యాన్ మిస్సింగ్ కేసు కింద రిజిస్టర్ చేయడం చేయడం జరిగింది. ఆ రోజే మేము ఇప్పుడు ఆ మిస్సింగ్ అయిన పర్సన్ ఒక పదిహేడు పేజీల ఆ సూసైడ్ నోటుని అది మనం స్వాధీనం చేసుకొని.